ప్రముఖ కవి, రచయిత అందెశ్రీ కన్నుమూశారు. ఈ ఉదయం ఆయన ఇంట్లో ఒక్కసారిగా కుప్పకూలిపోయారు. ఈ క్రమంలోనే కుటుంబ సభ్యులు ఆయనని హుటాహుటిన గాంధీ ఆసుపత్రికి తరలించారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతూ అందెశ్రీ తుది శ్వాస విడిచారు. అందెశ్రీ తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించారు. పాఠశాల చదువు లేకుండానే కవిగా రాణించారు. మాయమవుతున్నాడమ్మా గీతంలో మంచి పేరు తెచ్చుకున్నారు. అందెశ్రీ రాసిన జయహో జయహో తెలంగాణ ప్రభుత్వం రాష్ట్ర గీతంగా గుర్తించింది. కాకతీయ యూనివర్సిటీ నుంచి గౌరవ డాక్టరేట్ అందుకున్నారు. 2006లో గంగా సినిమాకు నంది పురస్కారం అందుకున్నారు. 2014 అకాడమీ ఆఫ్ యూనివర్స్ గ్లోబల్ పీస్లో డాక్టరేట్ పొందారు. 2015లో దాశరథి సాహిత్య పురస్కారం అందుకున్నారు. ఇక 2015లో రావూరి భరద్వాజ సాహితీ పురస్కారాన్ని సాధించారు. అందెశ్రీ మృతి పట్ల సీఎం రేవంత్ రెడ్డి దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలిపిన సీఎం అందెశ్రీతో ఉన్న అనుబంధాన్ని స్మరించుకున్నారు. 1961 జూలై 18న ఉమ్మడి వరంగల్ జిల్లా మద్దూరు మండలం రేబర్తిలో అందెశ్రీ జన్మించారు. ఆయన అసలు పేరు అందె ఎల్లన్న. ఆసువు కవిత్వం చెప్పడంలో దిట్ట అయిన అందెశ్రీ ప్రజాకవి, ప్రకృతి కవిగా ప్రసిద్ధి చెందారు. తెలంగాణ ఉద్యమంలో తన పాటలతో జాతిని జాగృతం చేశారు. తెలంగాణ రాష్ట్ర గీతం జయహో జయహో తెలంగాణ పాటతో ఎన్నో పాటలు రాశారు. 2014లో అత్యున్నత పురస్కారం పద్మశ్రీ అందుకున్నారు. 2024లో దాశరథి కృష్ణమాచార్య సాహితీ పురస్కారం, Loknayak Puraskar అందుకున్నారు. 2015లో రావూరి భరద్వాజ సాహితీ పురస్కారం సాధించారు. అందెశ్రీ మృతి పట్ల సీఎం రేవంత్ రెడ్డి దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలిపిన సీఎం అందెశ్రీతో ఉన్న అనుబంధాన్ని స్మరించుకున్నారు. 1961 జూలై 18న ఉమ్మడి వరంగల్ జిల్లా మద్దూరి మండలం రేబర్తిలో అందెశ్రీ జన్మించారు. ఆయన అసలు పేరు అందె ఎల్లన్న. ఆసువు కవిత్వం చెప్పడంలో దిట్ట అయిన అందెశ్రీ ప్రజాకవి, ప్రకృతి కవిగా ప్రసిద్ధి చెందారు. తెలంగాణ ఉద్యమంలో తన పాటలతో జాతిని జాగృతం చేశారు. తెలంగాణ రాష్ట్ర గీతం జయ జయ హే తెలంగాణ పాటతో ఎన్నో పాటలు రాశారు. 2014లో అత్యున్నత పురస్కారం పద్మశ్రీ అందుకున్నారు. 2024లో దాశరథి కృష్ణమాచార్య సాహితీ పురస్కారం, Loknayak Puraskar అందుకున్నారు. ప్రముఖ కవి, రచయిత అందెశ్రీ కన్నుమూశారు. ఈ ఉదయం ఆయన ఇంట్లో ఒక్కసారిగా కుప్పకూలిపోయారు. ఈ క్రమంలోనే కుటుంబ సభ్యులు ఆయన హుటాహుటిన గాంధీ ఆసుపత్రికి తరలించారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతూ అందెశ్రీ తుది శ్వాస విడిచారు. అందెశ్రీ తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించారు. పాఠశాల చదువు లేకుండానే కవిగా రాణించారు.
మాయమైతున్నాడమ్మా గీతంతో మంచి పేరు తెచ్చుకున్నారు. అందెశ్రీ రాసిన జయ జయ హే తెలంగాణను ప్రభుత్వం రాష్ట్ర గీతంగా గుర్తించింది. కాకతీయ యూనివర్సిటీ నుంచి గౌరవ డాక్టరేట్ అందుకున్నారు. 2006లో గంగ సినిమాకు నంది పురస్కారం అందుకున్నారు. 2014లో అకాడమీ ఆఫ్ యూనివర్స్లో గ్లోబల్ పీస్ డాక్టరేట్ పొందారు. 2015లో దాశరథి సాహితీ పురస్కారం అందుకున్నారు. ఇక 2015లో రావూరి భరద్వాజ సాహితీ పురస్కారాన్ని సాధించారు. అందెశ్రీ మృతి పట్ల సీఎం రేవంత్ రెడ్డి దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలిపిన సీఎం అందెశ్రీతో ఉన్న అనుబంధాన్ని స్మరించుకున్నారు. 1961 జూలై 18న ఉమ్మడి వరంగల్ జిల్లా మద్దూరు మండలం రేబర్తిలో అందెశ్రీ జన్మించారు. ఆయన అసలు పేరు అందె ఎల్లన్న. ఆసువు కవిత్వం చెప్పడంలో దిట్ట అయిన అందెశ్రీ ప్రజాకవి, ప్రకృతి కవిగా ప్రసిద్ధి చెందారు. తెలంగాణ ఉద్యమంలో తన పాటలతో జాతిని జాగృతం చేశారు. తెలంగాణ రాష్ట్ర గీతం జయ జయ హే తెలంగాణతో పాటు ఎన్నో పాటలు రాశారు. 2014లో అత్యున్నత పురస్కారం పద్మశ్రీ అందుకున్నారు. ఇక 2024లో దాశరథి కృష్ణమాచార్య సాహితీ పురస్కారం, Loknayak Puraskar అందుకున్నారు.